పెళ్లి చేసుకున్నాడు. ఆరు నెలలు బాగానే కాపురం చేశాడు. ఆ తర్వాత భార్యను ముంబై తీసుకెళ్లాడు. ముంబై వెళ్ళగానే భర్త అసలు స్వరూపం కనిపించింది. డబ్బు కోసం భార్యతో వ్యభిచారం చేయించాలని చూశాడు ఆ భర్త. ఆడదానికి ఆడదే శత్రువైనట్టు అత్త కూడా విలన్లా మారింది. ఇన్నాళ్లు ఆ నరకంలో చిత్రహింసలు అనుభవించిన మహిళ పోలీసుల్ని ఆశ్రయించింది.
ఇతని పేరు మహమ్మద్ యూసఫ్ అలియాస్ సద్దాం. రెండేళ్ల క్రితం హైదరాబాద్కు చెందిన ఓ యువతితో పెళ్లైంది. పెళ్లి తర్వాత ఆరు నెలలు హైదరాబాద్లోనే కాపురం చేశాడు. బుద్ధిమంతుల్లా నటించాడు. తన భర్త బంగారం అనుకుని మురిసిపోయింది ఆ భార్య. ఆ తర్వాత ముంబైలో జాబ్ దొరికింది, వెళదామన్నాడు. మొదట్లో భార్య ఒప్పుకోలేదు. కానీ భర్త ఎక్కడుంటే తాను అక్కడ ఉండాల్సిందేనని అతనితో కలిసి ముంబై వెళ్ళింది. ముంబై వెళ్లగానే భర్త అసలు స్వరూపం బయటపడింది. అప్పటి వరకు మంచోడనుకున్న భర్త శాడిస్ట్ అని తెలుసుకుని కంగుతింది. రోజూ భర్త పెట్టే చిత్రహింసల్ని తట్టుకోలేకపోయింది. రోజురోజుకు సద్దాం అరాచకాలు పెరిగిపోయాయి. తనకు డబ్బు సంపాదించి తీసుకురావాలని భార్యపై ఒత్తిడి చేశాడు. ఈ ముంబైలో నేనేం చేయగలను, నా వల్ల కాదని భార్య ఎదురు చెబితే వ్యభిచారం చేయాలని ఒత్తిడి చేశాడు. అతని స్నేహితుల దగ్గరకు తీసుకెళ్లేవాడు. పొట్టి పొట్టి దుస్తులు వేసుకోవాలని బలవంత పెట్టేవాడు. భర్త చిత్రహింసలు తట్టుకోలేకపోయిందా ఇల్లాలు. భర్తతో కలిసి అత్త కూడా వేధించ అత్త భర్త వేధింపులు తట్టుకోలేక బాధితురాలు తన తల్లిదండ్రుల సాయంతో హైదరాబాద్కు చేరుకుంది. పోలీసులను ఆశ్రయించింది. మాదన్నపేట పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే పోలీసులు పట్టించుకోలేదని ఆరోపిస్తోంది బాధితురాలు. చివరకు డీసీపీని ఆశ్రయించి తన గోడు చెప్పుకుంది.
ఆ సెక్ ఆమె చెప్పిన దాన్ని బట్టి ఈ కేసులో section three seventy, five nought six, four seventeen sections కూడా యాడ్ చేయడం జరిగింది. యాడ్ చేసి మాకున్న సోర్స్తో వాళ్ళని ముంబై నుంచి తీసుకొచ్చి సెవెన్ సెవెంత్ నాడు వాళ్ళిద్దరిని తల్లిదండ్రులు అత్తను మరియు భర్తను ఇద్దరిని కూడా రిమాండ్కి పంపడం జరిగింది.
బాధితురాలి ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు సద్దాంతో పాటు అతని తల్లిని అరెస్ట్ చేశారు. వారిని చంచల్గూడ జైలుకు తరలించారు.